కర్ణాటకలోని విజయపూర్ జిల్లాలో ఒక దారుణమైన సంఘటన. అసలు అది నేను ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. బట్ మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. డుండేష్ అనే ఒక వ్యక్తికి ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. ఇక నాలుగో ఎవరైతే సంతానం ఉందో ఖచ్చితంగా కొడుకే పుట్టాలి అని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నాడు. మళ్ళీ తన భార్య కూడా ప్రెగ్నెంట్ అయ్యింది. అయిన తర్వాత ఎలాగైనా సరే నాకు కంపల్సరిగా ఈసారి వారసుడు రావాల్సిందే అని చెప్పేసి ఆయన చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాడు. ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు కదా, ఇక ఆడపిల్లల విషయంలో ఇంకొక ఆడపిల్ల పుడితే మాత్రం ఖచ్చితంగా పరిస్థితి వేరేలాగా ఉంటుంది, నేను అందరి ముందర కూడా తలెత్తుకోలేను, అసలు నాకు ఇంటికి వారసులు లేదు, నా కుటుంబం అంతా ఇక్కడితోటే ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఆయన మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. అయిన తర్వాత ఏం చేశాడు, హాస్పిటల్స్ అందరి దగ్గరికి వెళ్ళేసి అసలు నాకు కొడుకు పుడుతున్నాడా కూతురు పుడుతున్నాడా అని చెప్పేసి చెక్ చేసి చెప్పండి అంటే ఏ డాక్టర్ కూడా అతనికి సహకరించలేదు. ఇక ఏం చేశాడు అంటే ఎలాగైనా సరే నేను మంత్రగాడి దగ్గరికి వెళ్తే నాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ అతనికి తెలిసిన ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అతను ఏం చెప్పాడు అని అంటే, నాకు ఈసారి కొడుకు పుడుతున్నాడా లేదా, నాకు కొడుకు పుడితే బాగుంటుంది, మళ్ళీ కూతురు అయితే మాత్రం పరిస్థితి బాగోదు అని చెప్పేసి చెప్పడంతో అతను మొత్తం చూసిన తర్వాత మీ యొక్క భార్య ఒంట్లో దయ్యం ఉన్నది, ఆ దయ్యం పోవాలి లేదంటే నీకు కొడుకు పుట్టాలి అని అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలంటే మీ యొక్క భార్య తలపైన నడి నెత్తి మీద ఉన్న ఏదైతే వెంట్రుకలు ఉంటాయో వీటిని కూడా రక్తం కనిపించేలాగా తీసేయాలి, కట్ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది.